రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలి, బ్యాంకర్లను ఆదేశించిన మంత్రి తుమ్మల. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ప్రభుత్వం ఫోకస్. విగ్రహ ఏర్పాటుకు స్థలం పరిశీలించిన C M Revanth Reddy. Rajiv Gandhi mister clean ప్రధాని కంప్యూటర్ను పరిచయం చేశారన్న భట్టి విక్రమార్క. రుణమాఫీపై బీఆర్ఎస్ ఆందోళనలు, ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపు. రుణమాఫీ జరిగి ఉంటే రైతులు ఆందోళన ఎందుకు చేస్తారు? సీఎం మంత్రులు మంత్రులు గందరగోళం సృష్టిస్తున్నారు అన్న హరీష్ రావు. మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్, సచివాలయం పరిసరాల్లోని చెత్తను తొలగిస్తామన్న కేటీఆర్. సీఎం రేవంత్ ను కలిసిన తెలంగాణ నూతన ఎమ్మెల్సీలు, రేవంత్ ను సత్కరించిన కోదండరాం, అమీర్ అలీ ఖాన్. వర్షాలపై మంత్రి పొంగులేటి, సీఎస్ సమీక్ష, అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్లకు ఆదేశం. రేవంత్ సర్కార్లో పొంగులేటి కొత్త సమస్య, సీఎం పీఠంపై కన్నేశాడన్న మహేశ్వర్ రెడ్డి. ఒకరు విగ్రహం పెడతామంటారు, ఇంకొకరు తీసేస్తామంటారు. రుణమాఫీ చర్చ డైవర్ట్ కోసమే విగ్రహ వివాదం అన్న బండి సంజయ్. తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్ల బదిలీ, జీహెచ్ఎంసీ రెగ్యులర్ కమిషనర్గా ఆమ్రపాలి. అమరావతికి పదిహేను వేల కోట్లు, చంద్రబాబుతో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల భేటీ. వచ్చే ఏడాది ఆగస్టు నాటికి ఏడు లక్షల ఇండ్లను పూర్తి చేస్తాం, ఇండ్ల నిర్మాణం క్వాలిటీలో ఫిర్యాదులు ఉన్నాయన్న పార్థసారథి. నిర్మల్ జిల్లా మలేగాం రైతుల రాస్తారోకో, రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్. వరంగల్ జిల్లా గవిచెర్లలో రోడ్డెక్కిన రైతులు, రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయాలని నిరసన. వికారాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షం, నీట మునిగిన వందల ఎకరాల పత్తి పంట. భారత్లో జపాన్ డిఫెన్స్ ప్రతినిధుల పర్యటన, ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాలపై చర్చ. సిద్దరామయ్య అమాయకుడు, బీజేపీ రాజకీయ డ్రామా చేస్తోందన్న డీకే శివకుమార్.
సుప్రీంకోర్టులో కోల్కతా డాక్టర్ హత్యాచారం కేసు విచారణ. నేషనల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తూ సీజేఐ నిర్ణయం. బాలికలపై టాయిలెట్లో దారుణం. థానేలో రైల్వే ట్రాక్లపై నిరసనల హోరు. రైలు ఇంజన్లలో ఏఐ ఆధారిత సీసీ కెమెరాలు. వరుస రైలు ప్రమాద పరిష్కార చర్యలు. సిక్కింలో విరిగిపడ్డ కొండ చర్యలు. పవర్ స్టేషన్ పడిన కొండ చర్యలు. ఆఫ్రికా దేశాల్లో పద్దెనిమిది వేలకు చేరిన మంకీ పాక్స్ కేసులు. ఒక్క వారంలోనే పన్నెండు వందల కేసులు. గెలిస్తే మస్క్ కు కేబినెట్లో చోటిస్తాను అన్న ట్రంప్. సానుకూలంగా స్పందించిన ఎలాన్ మస్క్. యుక్రెయిన్ ఆధీనంలో తొంభై రెండు రష్యా గ్రామాలు. కస్క్ ప్రాంతంలో ఇరు సేనల భీకర పోరు.